నమస్తే.
మీ పేరు?
రవి.
రవి గారు, పెమ్మసాని గారి పరిపాలన ఎలా ఉంది?
పెమ్మసాని గారి పరిపాలన అంటే ఏ ఎంపీ చేసినా కానీ ఇక్కడ గుంటూరులో చేసేది ఏముండదు. ఇక్కడ ఏదో వస్తారు, పోతూ ఉంటారు. సో బ్రిడ్జ్ స్టార్ట్ చేశారు, అది ఇంతవరకు మ్యాక్సిమం ఫిఫ్టీ పర్సెంట్ కూడా అయిపోవాలా ఇంకా. మ్యా మినిమం ఒక థర్టీ ఒక టెన్ పర్సెంట్ అయ్యి ఉంటుంది మేబీ. సో అది అంతే ఉంది. ట్రాఫిక్ ఏమో ఫుల్ ట్రాఫిక్ అయిపోతుంది, ఎటు ఇటు డొంక రోడ్డు కానీ, ఓకేనా. సో అటు బ్రాడీపేటలో నుంచి వెళ్ళడానికి కానీ పబ్లిక్ చాలా ఇబ్బంది పడుతున్నారు. సో అది almost one and half month అయిపోయింది అక్కడి వరకు అయిపోయేది. సో తర్వాత స్టెప్ అనేది ఇంతవరకు అవ్వాలా ఇంకా. సో పబ్లిక్ అయితే గుంటూరులో చాలా ఇబ్బంది పడుతున్నారు ట్రాఫిక్.
ఓకే
సో అది అది త్వరగా కంప్లీట్ చేసిస్తే సో ఓకే, పెమ్మసాని గారైనా ఏ ఎంపీ అయినా కానీ మంచిగా చేసినట్టే పని. సో స్టెప్ అయితే తీసుకున్నారు. సో దాని తర్వాత సెకండ్ స్టెప్ కూడా ఏదైతే కంప్లీట్ చేయాల్సింది ఉందో అది కూడా కంప్లీట్ చేస్తే చాలా బెటరు. సో బిఫోర్ ఎంపీస్తో పోలిస్తే సో ఈయన ఒక స్టెప్ వేశారు ముందుకి. సో బట్ ఏంటంటే అది కంప్లీట్ చేయాలి. అది కంప్లీట్ చేసి త్వరగా ఇస్తే పబ్లిక్కి సో యూటిలైజేషన్ ఉంటుంది కదా. సో అది
okay sir, thank you.
Okay, welcome.